జులై 26వ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి ఒకరి ఆలోచన మొత్తం మీపైనే. కుంభరాశి వారిపైన ఒకరి ఆలోచన పూర్తిగా ఉంటుంది. అయితే ఆ యొక్క ఆలోచించే వ్యక్తులు ఎవరు? మరి మీ గురించి మంచి ఆలోచిస్తున్నారా, చెడుగా ఆలోచిస్తున్నారా? అలానే కుంభరాశి వారి గురించి ఎలాంటి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించ ఎవరు చేస్తున్నారు అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఆలోచన కొండి.
అంతేకాకుండా కుంభరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలానే వీరికి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు పరిశీలిద్దాం. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుత గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే గనక వీరికి ఈ సమయంలో కష్టపడితే ఫలితం అనేది ఉంటుంది. అంతేకాదు, కొంతమంది కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎప్పటి నుండో చాలా కష్టపడి ఉండి, అంటే అప్పుడు ఫలితం లేనటువంటిది కూడా కష్టపడి కష్టపడి ఇక మళ్ళీ మీకు దానిపైన ఆశలు వదిలేసుకోవాలి అనుకునే సమయంలో మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. అంటే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. కనుక కుంభరాశి వారు ఇంతకుముందు కష్టపడిన దానికి ఇప్పుడు ఫలితాన్ని పొందే అవకాశం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వ్యక్తులకి నాయకత్వమైనటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. దానితో పాటు వీరు నమ్మదగినటువంటి మనుషులు. అంటే వీరు ఒకసారి నమ్మకాన్ని పోగొట్టుకుంటే మళ్ళీ నమ్మకం అనేది తిరిగి రాదు అనేటటువంటి అంశాలపైన అవగాహనను కలిగి ఉంటారు. అంతేకాదు, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవటం కోసం చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అంతేకాదు, వీరు ఏదైనా సరే ఎవరైనా ఒక వస్తువుని వీరిపై నమ్మినా లేదా డబ్బులు ఇచ్చి వీరికి నమ్మినా సరే ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని అలానే నిలబెట్టుకుంటారు తప్ప ఏ కారణం చేత కూడా నమ్మకాన్ని పోగొట్టుకోరు. డబ్బులు అనేవి అంటే ఈ వ్యక్తులకి ఇవి ఇచ్చిన తర్వాత నమ్మొచ్చు, చాలా మంచి వ్యక్తులు. అలానే వీరు కాస్త కొన్ని సమయాలలో మాత్రం కొంచెం తడబాటు ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు మాత్రం ఎవరిని అంత ఈజీగా అయితే నమ్మరు. వీరిని ఎవరైనా నమ్మొచ్చు, కానీ వీరు మాత్రం ఎవరినైనా నమ్మరు. ఎందుకంటే వారి గురించి పూర్తిగా తెలిసే అంతవరకు కూడా వీరు ఎవరిని పూర్తిగా నమ్మరు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు కూడా, మంచితనానికి మారు పేరు అన్నట్లుగా ఉంటారు. చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో అయితే అధికమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి. ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో ప్రస్తుతం నడుస్తున్న కాలంలో అనుకున్నది పట్టుదలతో సాధించగలుగుతారు. అనుకున్నది అనుకున్నట్టుగా సాధించి వీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అది ఖచ్చితంగా కూడా సాధించి తీరేటటువంటి లక్ష్యాలను ఈ సమయంలో కుంభరాశి వారు పెట్టుకోవటం జరుగుతుంది. ముఖ్యంగా వీరు జాతకరీత్యా చూసుకున్నట్లు అయితే శనిదేవుడు వీరికి అనుకూలంగా ఉన్నారు. కొంతమందికి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఆ ఆర్థిక పరమైనటువంటి సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అంటే ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఇష్టదైవారాధన చేయాలి. అలానే డబ్బు విషయంలో ఎవరిని కూడా అంత ఈజీగా నమ్మకూడదు. ఎవరికైనా డబ్బుని ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎందుకంటే డబ్బు మీరు ఎవరికైనా ఇచ్చిన తర్వాత మళ్ళీ అది తిరిగి రావాలి అంటే కాస్త సమయం పడుతుంది. అలానే మీరు పనిచేసిన స్థలం నుండి డబ్బులు కూడా రాకుండా ఆగిపోతాయి. ఇలా కొంతవరకు కొంతమంది కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు డబ్బుకు సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటారు. వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని, గుర్తింపుని ఏర్పాటు చేసుకోవాలి అనేటటువంటి ఆలోచనని ఎక్కువగా కలిగి ఉంటారు ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా పొందుతారు ఈ రాశివారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతమైతే అనుకూలమైనటువంటి ఫలితాలే ఉన్నాయని చెప్పుకోవచ్చు. కాస్త కష్టపడితే కనుక తప్పకుండా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారు. అననుకూలమైనటువంటి పరిస్థితుల నుండి బయటికి వస్తారు. వీరు అనుకూలమైనటువంటి పరిస్థితులు పొంది అననుకూలమైనటువంటి పరిస్థితుల నుండి బయటికి వచ్చి వీరికంటూ ఒక గుర్తింపుని పొందాలి అంటే ఇష్టదైవారాధన వీరికి చాలా మేలు చేస్తుంది. నవగ్రహాల పూజ చేయటం వల్ల వీరికి ఉండే సమస్య అనేది తొలగిపోతుంది. నవగ్రహాలను ఈ సమయంలో పూజించటం వల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మీరు ఎవరినైనా అతిగా నమ్మకూడదు. అలానే దాన ధర్మాలు చేస్తే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ సమయంలో వీరు ఎవరికైనా దాన ధర్మాన్ని చేస్తే గనక ఖచ్చితంగా కూడా వీరికి రెట్టింపు ఫలితాలు ఉంటాయి. దాన ధర్మాల యొక్క ఫలితాలు అధికంగా వీరిపైన మంచి ప్రభావాన్ని చూపిస్తాయి. అంతేకాదు కుజ దోషాలు కానీ ఇతర ఏవైనా దోషాలు కానీ ఉన్నా సరే తొలగిపోతాయి. కుజుడికి సంబంధించిన దోషాలు తొలగిపోతే మీరు ఇక జీవితంలో ఎదుగుతూనే ఉంటారు. అలానే మీరు ఎవరికైనా సహాయం చేయటానికి ముందుకు వస్తూ ఉంటారు. గంభీరమైనటువంటి మనస్సుని కలిగి ఉంటారు. అందమైన ఆకర్షణీయమైన శరీరాకృతిని కలిగి ఉంటారు. మీరు అందం పైన ఎక్కువగా శ్రద్ధను పెట్టరు. అంటే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఆడవారైనా సరే ఎక్కువగా అందానికి ఇంపార్టెన్స్ ఇవ్వరు. అంటే వీరు మంచితనం, మంచి గుణగణానికి ఇంపార్టెంట్ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. దానితో పాటు మంచి గుణగణాలతో పాటు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మంచి పనితీరుని, చాకచక్యంగా పనిచేసుకునే విధానాన్ని ఇష్టపడతారు. వీరు కూడా ఎంతో చాకచక్యంగా సునాయాసంగా పనిని చేసుకుంటూ ఉంటారు. ఏ పనిని అయినా చాలా సునాయాసంగా చేసుకుంటారు. ఎంతటి హార్డ్ వర్క్ని అయినా సరే వీరికి ఉన్నటువంటి తెలివితేటలతో, అలానే వీరికి ఉన్నటువంటి మంచి స్కిల్స్తో వీరు ముందుకు సాగిపోతారు. ఎంతటి హార్డ్ వర్క్ని అయినా ఈజీగా కూడా చేసుకుంటూ ఉంటారు. అలాంటి ఒక మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలానే వీరు తెలివితేటలతో పనులను పూర్తి చేస్తూ ఉంటారు. వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని కూడా పొందుతూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి మంచి స్కిల్స్ని ఉపయోగించి అనుకున్నటువంటి లక్ష్యాలను సాధిస్తారు ఈ యొక్క కుంభరాశి వారు. అలానే వీరికి చాలా ఎక్కువగా పని మీద ఆసక్తి, శ్రద్ధ ఉంటుంది. ఏ పని చేసినా సరే ఇంట్రెస్ట్తో చాలా ఆసక్తిగా చేస్తూ ఉంటారు. ఏది చేసినా సరే ఏదో చేసామా అంటే చేసాము అన్నట్లుగా కాకుండా చేసిన దానికి మంచి ఫలితం అనేది ఉండాలి అని భావిస్తూ ఉంటారు. దానికి తగ్గ హార్డ్ వర్క్ని కూడా చేస్తూ ఉంటారు. అయితే వీరు చేస్తున్నటువంటి మంచి పనిని, మంచి తరాన్ని చూసి ఓర్చుకోలేనటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు వీరిపైన దృష్టిని పెడుతూ ఉంటారు. అలానే ఎప్పుడూ కూడా వీరి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు ఎదుగుతూ ఉంటే వారు అంటే అసూయతో ఓర్చుకోలేక వారు ఏ పని చేయకుండా వీరిని తిట్టడమే పనిగా పెట్టుకుంటూ ఉంటారు. అలానే వీరిని ఏదో ఒక రకంగా బాధ పెట్టాలి అని చూస్తూ ఉంటారు. అదే ఆలోచిస్తూ ఉంటారు కూడా. ఇక ప్రతి నిమిషం కూడా వీరిపైనే ధ్యాస పెట్టి వీరిపైన ఆలోచిస్తూ ఉంటారు. అంటే వీరు ఎప్పుడు ఎదగటం ఆపేస్తారు, ఎప్పుడు వీరు సంపాదించటం ఆపేస్తారు, వీరి ఎదుగుదల ఎప్పుడు ఆగిపోతుంది అనేటటువంటి దానిపైనే శ్రద్ధ మొత్తం కూడా పెడుతూ ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులపైన, అంటే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులపైన ఎప్పుడూ కూడా శ్రద్ధను పెడుతూ ఉంటారు. వీరు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు కనుక అలాంటి వ్యక్తులు ఉన్నారు. అలా మీకు దృష్టి దోషం అనేది తగులుతూ ఉంటుంది. కొంతమందితో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క దృష్టి దోషాన్ని తొలగించుకోవాలి అంటే గనక నిమ్మకాయతో ప్రతి ఆదివారం కూడా దృష్టిని తీసుకోండి. దొడ్డు ఉప్పు, నిమ్మకాయ రెండింటితో కూడా ప్రతి ఆదివారం దృష్టిని తీసుకోండి. ఇలా చేయటం వల్ల మీకు ఖచ్చితంగా సమస్యలు అనేవి తొలగిపోతాయి. దృష్టి దోషం అనేది తొలగిపోతుంది. ఇక మీ పైన చెడు ఆలోచించి మిమ్మల్ని నరదృష్టి తగిలి ఎదగకుండా చేయాలి అనుకునే చెడు ప్రభావాలు మీకు తగలకుండా ఉంటాయి. తెలుసుకున్నారు కదా జులై 26వ తారీఖు శుక్రవారం రోజున కుంభరాశి వారిపైన ఎవరి ఆలోచన ఉంది అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.